హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చాను. అయితే ఆ టాపిక్ ఏంటంటే, మన ఇండియాలో రెండవ ఇస్రో రెండవ అంతరిక్ష కేంద్రం సిద్ధమైంది, సిద్ధమవుతుంది. అది ఎక్కడ, ఏమిటి అనేటువంటి వివరాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలా చేసినట్టయితే నాకు మరికొద్దిగా మీరు ప్రోత్సహించినటువంటి వాళ్ళు అవుతారు. అయితే టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఇస్రో రెండవ అంతరిక్ష కేంద్రం సిద్ధం అవుతుంది. ఇకపై అక్కడి నుంచి కూడా రాకెట్ ప్రయోగాలు జరుగుతాయి. అయితే దేశంలో రెండో రాకెట్ ప్రయోగ వేదికగా తమిళనాడులోని తూత్తుకుడి జిల్లా కులశేఖరపట్నం సిద్ధమవుతుంది. ఇస్రో చైర్మన్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ కొత్త లాంచ్ కాంప్లెక్స్ నిర్మాణం డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ ప్రయోగ కేంద్రం నుంచి ఏడాదికి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రాకెట్లను ప్రయోగించవచ్చని ఆయన తెలిపారు. అయితే కులశేఖరపట్నంలో ఏర్పాటు చేస్తున్న ఈ రెండో లాంచ్ కాంప్లెక్స్ గురించి ఇస్రో చైర్మన్ మాట్లాడుతూ, ఇక్కడ నుంచి small satellite launch vehicle S S L V రాకెట్ల ద్వారా ఉపగ్రహాలను ప్రయోగిస్తామని చెప్పారు. ఈ ఎస్ఎస్ఎల్విలు ఐదు వందల కిలోల బరువును గల బరువు గల ఉపగ్రహాలను నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా తీసుకెళ్ళగలవు. అయితే ఇది రెండు వేల మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ కాంప్లెక్స్ను నిర్మిస్తున్నారు. దేశంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో శ్రీహరికోటలో ఒక రాకెట్ ప్రయోగ కేంద్రం ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. శ్రీహరికోట నుంచి భారీ రాకెట్లైన solar satellite launch vehicle P S L V, G geo synchronous satellite launch vehicle జిఎస్ఎల్విలను ప్రయోగిస్తారు. అయితే ఇవి లోతైన అంతరిక్ష పరిశోధన కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. అయితే ఈ లాంచ్ కాంప్లెక్స్ ఈ లాంచ్ కాంప్లెక్స్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో బెంగళూరులోని ఇస్రో ప్రధాన కార్యాలయం నుంచి సీనియర్ అధికారులు, తిరువనంతపురంలోని Vikram Sarabhai space centre director A Rajarajan, ఇతర శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. కులశేఖరపట్నం ఒకప్పుడు పాండ్యరాజుల కాలంలో వ్యాపార కేంద్రంగా ప్రసిద్ధి పొందిన ఒక తీర ప్రాంతం.
తీర ప్రాంత గ్రామం అండి. అయితే ఇదే సమయంలో తమిళనాడు ప్రభుత్వం కులశేఖరపట్నం సమీపంలో స్పేస్ ఇండస్ట్రియల్ అండ్ ప్రొపలెంట్ పార్కును ఏర్పాటు చేయాలని ప్రణాళికలను చేస్తుంది. Tamil Nadu Industrial Development Corporation T I D C O ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేస్తుంది. అంతరిక్ష రంగం, ప్రొపలెంట్ అభివృద్ధికి సంబంధించిన పరిశ్రమల అభివృద్ధిని ప్రోత్సహించడమే ఈ యొక్క పార్క్ లక్ష్యం. ఇదండి ఈ యొక్క రెండవ ఇస్రో రాకెట్ ప్రయోగ కేంద్రం అనేది తమిళనాడులోని కులశేఖరపట్నంలో రెడీ అవుతుంది. అది రెండు వేల ఇరవై ఆరుకి రెడీ చేస్తామని అధికారులు వెల్లడించారు. అదండి ఈరోజు ఈ టాపిక్. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thank.